తపసా నదానేన నచేజ్యయా శక్య ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యదా. నన్ను ఏ రీతిగా నీవు చూచితువో అటువంటి రూపము గల నేను వేదములచే అంటే వేదాధ్యయన పరులచే కానీ, ఇంతకుముందు నువ్వు చూసినటువంటి విశ్వరూప సందర్శన ఉందే, వేదం చదివేటటువంటి పండితులు కానీ, బాగా పాండిత్యం తెలిసినటువంటి వాడు కానీ, బాగా జ్ఞానం కలిగినటువంటి వాళ్ళకి కానీ, ఇదిగో తపస్సు చేత కానీ, దానం చేత కానీ, యజ్ఞం చేత కానీ చూచుటకు నే శక్యుడును కావు, చూచుటకు నీ వల్ల కాదు. నేను ఇంత తపస్సు చేశాను కాబట్టి నాకు కనపడు అని కానీ, నాకు ఇంత జ్ఞానాన్ని ఉంది కాబట్టి నువ్వు కనపడు అని కానీ, అట్లాంటి వాళ్ళకి ఎవరికి నన్ను చూడటమే దుర్లభం. నాకు కావాల్సింది భక్తి, శ్రద్ధ. భగవంతుడి దగ్గర ఈ రెండు ఉంటే మిగతా అన్నీ వచ్చేస్తాయి. భక్తి, శ్రద్ధ, ప్రేమతో కూడినటువంటి వ్యవహారం చేసేవాడి దగ్గరికి అన్నీ వచ్చేస్తాయి, మిగతా అన్నీ వచ్చేస్తాయి. ఆత్మజ్ఞానం వచ్చేస్తుంది, తపస్సు వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి, శక్తులు అన్నీ వచ్చేస్తాయి. భక్తి అనేటటువంటిది పూర్తి స్థాయిలో భగవంతుడి మీద విశ్వాసం అనేటటువంటిది లేని వాడికి ఎంత పాండిత్యం ఉన్నా, ఎంత వేదాధ్యయనం చేసినా అది దొరకదు. ఇక్కడ అర్జునుడు క్యారెక్టర్ చూడండి. అర్జునుడు ఎంత భక్తిపరుడో శ్రీకృష్ణుడి పట్ల, ఎంత శ్రద్ధపరుడో అది మనం గమనించాలి. అలా తయారవ్వాలి, అర్జునుడిలాగా తయారవ్వాలి. భగవద్గీత చదివామంటే ఆ క్యారెక్టర్స్ మనలోకి వచ్చేయాలి. అలా మనం తయారవటానికి ప్రయత్నం చేస్తూ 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 ఉంటే మేబీ ఈ జన్మలో సాధ్యపడకపోవచ్చే కానీ పునాది ఇక్కడ పడద్దు. నెక్స్ట్ జన్మలో ఉత్తమమైనటువంటి జన్మలో ఉత్తమమైనటువంటి సాధన చేసేటటువంటి కుటుంబాల్లో పుట్టించి మన సాధన పరుడిగా ముందుకు తీసుకెళ్లి మోక్షాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇదంతా సాధ్యపడేదనా అని నువ్వేం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. నిచ్చెనలో ఉన్నటువంటి 100 మెట్లు ఎక్కాలంటే 1-2 మెట్లు దాటుకుంటూ వెళ్తేనే 100వ దానికి వెళ్తావు తప్ప, అబ్బో ఇక్కడి నుంచి కింద నుంచి పైకి చూసి అబ్బో మనం వెళ్ళలేములే అని చెప్పి నిచ్చెన్నే పట్టించుకోకుండా వెళ్ళిపోతే నీ జన్మ ఇట్లాగే అయిపోతే నువ్వు అధోగతికి వెళ్ళిపోతావు తప్ప ఊర్ధ్వగతికి రాలేవు అని భగవంతుడు చెప్తూ ఇంకో విషయం చెప్తున్నాడు. నన్ను ఏ రీతిగా నీవు చూచుతూ అటువంటి రూపాన్ని మిగతా వాడు చూడటానికే దుర్లభమయ్యా అని చెప్తూ, భక్త్యాత్వనన్యాశక్య అహమేవం విదోర్జున జ్ఞాతుం దృష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ ప్రవర్తన. శత్రువులను తప్పింపు చేయటటువంటి వాడా అర్జునుడిని సంబోధించినటువంటి తీరు చూడండి. అర్జునుడు శాంతం గాండీవం పడేసి నీరసం వచ్చి నా ఎదురుగా ఉన్నటువంటి రండి, నా బంధువులు చంపలేను, నా తాతను చంపలేను, నా పినతండ్రిని చంపలేను, పెద్ద తండ్రిని చంపలేను అని యుద్ధం మానేసి కూర్చున్నటువంటి అర్జునుడికి బోధిస్తున్నటువంటి క్రమం ఇది. అంటాడు, ఏమంటాడు, కొంచెం అవతల కన్నా వేసుకోండి, మరి మెడ నొప్పి నరసింహరాజు చక్కగా వీలుగా కూర్చోండి, ఏం పర్లా, పెద్ద సభ ఏం కాదు, మనలో మనం మాట్లాడుకోండి, కూర్చోండి. అంటాడు, నువ్వు శత్రువులను తప్పింపజేయువాడా. ఈయనేమో గాండీవం పడేసి నీరసంగా కూర్చుంటే శత్రువులు గడగడలాడించేవాడా అని సంబోధిస్తున్నాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందంటే ఎవడైనా సరే నీరసపడిపోయి నా వల్ల కాదు బాబు, నా జీవితం ఎట్ట అయిపోయింది అని అనుకున్న వాడిని ప్రోత్సహించే మాటలు మాట్లాడాలి. కానీ ఏంట్రా ఇట్ట అయిపోయిందంటే ఏంటి, ఎవడ చెప్పలేదు నీకే అయ్యింది ఏంటి అని ఇంకా నీరసపడతాడు. అవునా? అవునా కదమ్మా? అట్ట అంటారా ఎవడన్నా? అట్ట అంటారా? ఎవరైనా చావు ఇళ్లలోకి వెళ్ళినప్పుడు పలకరించే తీరు కూడా మనం నేర్చుకోవాలి. దీని కర్మ ఏంటో అమ్మా, అందరూ బాగానే ఉన్నారు, ఈయనే పోయాడమ్మా అని అంటే నిజంగానే నేను దరిద్రురాలు అనుకోను. చూసారా, మనం అట్లా మాట్లాడాలి. జరిగిందే జరిగింది, whatever it may be, దానిలో నీ పాత్ర అంటూ ఏం లేదు. అవును కదా, అది భగవంతుడు కల్పించినటువంటిది. మేమంతా లేమా, మేము లేమా అని ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మాటలు ఉండాలి. కానీ ఈడు కర్మ ఏంటో అన్నామంటే ఇంకా నేస్తాడు. అందుకని ఈయన పడిపోతే గాండీవం పడేసేసి నా వల్ల కాదు యుద్ధం చేయలేను బాబు అని అంటే నువ్వెక్కడ దరిద్రుడు రా అలా ఆయన శత్రువులు తప్పించువాడా అని ప్రోత్సహిస్తున్నాడు. ఇదండి భగవాన్ శ్రీకృష్ణుడి దగ్గర మనం మాట్లాడే విధానాన్ని నేర్చుకోవాలి అంటూ అంటాడు, ఓ అర్జున, ఈ విధముగా రూపము గల నేను అనన్య భక్తి చేత మాత్రమే ఈ విశ్వరూపాన్ని నీకు ఒక్కడికే చూపించాను. ఏ పండితుడికి కానీ, ఏ వేదాధ్యయనం చేసినటువంటి వాడికి కానీ, ఏ యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించినటువంటి వాడు కానీ, ఏ తపస్సులు ఆచరించేటువంటి వాడికి కానీ శక్యం కానిటువంటి ఈ విశ్వరూప సందర్శనాన్ని నీకు మాత్రమే చూపించడానికి గల కారణం ఏంటో తెలుసా? నీకున్నటువంటి భక్తి వలన. భక్తి అంటే అది. భక్తి అంటే ఒక అర్జునుడిది, భక్తి అంటే ఒక హనుమంతుడిది. వాళ్ళకి కోరికలు లేనటువంటి భక్తి. మన కోరికలతో కూడిన భక్తి అవడం వల్ల డిఫరెన్స్ వచ్చింది. మనం దేన్నో దాన్ని కోరుకుని భగవంతుడికి మొక్కుకుంటున్నాం, మొక్కులన్నీ ఇవే. సరే, వాళ్ళు కార్య విజయం కోసం, కార్యం అయిపోయిన తర్వాత కార్యం చేస్తున్నప్పుడు ఎప్పుడు నిరంతరం దైవధ్యాసలో ఉండి చేసేటటువంటి మహానుభావులు కాబట్టి భక్తి పరులు. ఇక్కడ అదే మాట అంటున్నాడు. మరి నా యథార్థం తెలుసుకుంటకు, చూచుటకు, ప్రవేశించుటకు సాధ్యమైన వాడు అవుతున్నావు కేవలం నీ అనన్యమైనటువంటి భక్తి చేత మాత్రమే అంటూ ఇక్కడ అనన్య భక్తి గురించి అనేక విషయాలు చెప్తున్నాడు. అనన్య భక్తి వల్లనే మనుషుడు పరమాత్మను సందర్శింపగలుగునని ఇచ్చట మనం గమనించాలి. నాకు పాండిత్యం లేదు, నాకు సంస్కృతం తెలియదు, నాకు వేదాధ్యయనం తెలియదు, నాకు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేటటువంటి సామర్థ్యం లేదు, కానీ నాకు దేవుణ్ణి నేను దర్శింపజేసుకోవాలి అనుకుంటే సులభమైనటువంటి మార్గం ఏంటి? పైసా ఖర్చు లేనటువంటి మార్గం, నీ హృదయ కుహరంలో భక్తి అనేటటువంటి దాన్ని భగవంతుడి పట్ల ఏర్పరచుకుంటే నీకు ఏ జ్ఞానం లేకపోయినా ఆయన దిగి వస్తాడు అంటానికి తార్కాణం ఇది.
చాలామంది జబ్బలు జరుస్తూ ఉంటారు, నేను ఇన్ని వేదాలు చేశాను, అన్ని వేదాలు చేయించాను, అన్ని రకాలైనటువంటి క్రతువులు నాకు తెలుసు, ఈ చుంటలకేం తెలుసు, వీళ్ళకేం తెలుసు అని విమర్శించేటటువంటి వాళ్ళకి ఇది గుణపాఠం అవ్వాలి. సామాన్యమైనటువంటి కుటుంబాల్లో పుట్టి అనన్యమైనటువంటి భక్తితో తరించినటువంటి పాండురంగ విఠల్ నామదేవుడు అని చెప్పి మహారాష్ట్రలో ఉన్నాడు. కుమ్మరి కుటుంబంలో పుట్టాడు, కేవలం నామస్మరణ చేత తరించాడు. మరి అన్నమయ్యకి ఏ రాజ్యాలు ఉన్నాయని చెప్పేసి, ఏం రాజ్యాలు వెళ్ళాడని చెప్పి, ఎన్ని సంపదలు ఉన్నాయని కేవలం నామస్మరణతో తరించాడు. రామదాస్, భక్త రామదాస్ కేవలం నామస్మరణ చేత, భక్తి చేత తరించాడు. వీళ్ళంతా మీరాబాయ్, సక్కుబాయ్, వీళ్ళంతా ఎవరెవరు? వీళ్ళంతా అతి సామాన్య కుటుంబంలో పుట్టి నిరంతరం నామస్మరణ తేలియాడినటువంటి భక్తాగ్రేసులు. భక్తి చేత తరించవచ్చు అంటానికి ఇది తార్కాణం. కాబట్టి అటువంటి భక్తిని స్వామి స్వీకరిస్తాడు. నీ పాండిత్యం ఆయనకు అవసరంలా. అలా అని నేర్చుకోవద్దని కాదు, విద్యలు ఉండాలి సరే. అట్లాగా భక్తి అను పదమునకు అనన్య అను విశేషం చేర్చుట వలన ఇతరములకు ప్రాపంచిక పదార్థములపై ఆసక్తి ఉంచక కేవలం పరమాత్మ యందే అనన్యమగు ప్రేమ, అనురాగము, ఆసక్తి కలిగి ఉండవలనని దీని స్పష్టమవుతున్నది. ఇక్కడ భక్తి అంటూ దాన్ని ఏమన్నాడు? అనన్యమైనటువంటి భక్తి అన్నాడు. అనన్యమైనటువంటి భక్తికి మామూలు భక్తికి ఏంటి డిఫరెన్సు? అనన్యం అంటే నిలకడగా, నిరంతరాయంగా, కంటిన్యూస్గా, కన్సిస్టెన్సీగా నిరంతరం ఉండేటటువంటి భక్తిని అనన్యమైన భక్తి అంటాం. కోర్కెల భక్తిని ఏమంటారు అంటే పార్ట్ టైం భక్తి అంటారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా పార్ట్ టైం భక్తికి ఫుల్ టైం భక్తికి చాలా తేడా చెప్పారు, మీకు గుర్తుందో లేదు. ఫుల్ టైం ఎంప్లాయీస్కి వచ్చేటటువంటి జీతభత్యాలు కానీ, డిఏటీఏలు కానీ, హౌస్ అలవెన్సులు కానీ, మరి ఇవన్నీ కూడా పార్ట్ టైం వాడికి రావు. ఎందుకు అని అంటే వాడు నిరంతరం 8 గంటల డ్యూటీ ఆడు చేస్తాడు, ఈడేమో పార్ట్ టైం వాడు 1 అవరే చేస్తాడు. కాబట్టి పార్ట్ టైం వాడికి పార్ట్ టైం ఫలితాలు, ఫుల్ టైం వాడికి ఫుల్ టైం ఫలితాలు ఉన్నట్టుగానే భగవాన్ సత్యసాయిబాబా చెప్పినట్టుగా ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు. అనన్యమైనటువంటి భక్తి ఉన్నవాడికే నేను దొరుకుతాను తప్ప ఇలా కోరికల భక్తి ఉన్నవాడికి కోరికలు మాత్రమే నెరవేర్చి వదిలేస్తాను. మళ్ళీ మీ జన్మలు మళ్ళీ పరంపర సాగుతూనే ఉంటుంది. కోరికలు తీరినియి అంటే మరొక కోరిక తీరకోకుండా ఉంటుందా? మరి ఒక కోరిక పుట్టకుండా ఉంటుందా? ఉంటుందా? వెంటనే మళ్ళీ ఇంకో కోరిక పుట్టింది అని అంటే దానికి నువ్వు కర్మ చేయాలి.
అదే నిరంతరం.
కర్మ చేసే దానిలో క్రమంలో నువ్వు తప్పు చేయొచ్చు, ఒప్పు చేయొచ్చు. తప్పు చేస్తే పాపం, ఒప్పు చేస్తే పుణ్యం. పుణ్యం చేసినా పాపం చేసినా ఈ రెండు కూడా నేనే చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భావంతో అంటించుకుంటున్నావు. ఎప్పుడైతే నేను చేశాను అన్నటువంటి కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించడానికి మళ్ళీ శరీరధారివై ఈ భూలోకంలో దిగవలసిందే. నువ్వు పుణ్యం చేస్తే మంచి కుటుంబాల్లో పుడతావు, పాపం చేస్తే నీచమైనటువంటి కుటుంబాల్లో పుడతావు తప్ప పుణ్యపాపాలు ఈ రెండు కూడా సమానంగా నాకు సంబంధించినటువంటివి కావు, ఇది దైవార్పణగా చేస్తున్నాను అని దైవ ప్రీత్యర్థం చేసేటటువంటి కర్మ కావాలి. కానీ ఆయనకి నీ అంతటికి నేనే చేస్తున్నానేటువంటి అహంకారపూరితమైనటువంటి ఏ కర్మను ఆచరించినా నువ్వు మళ్ళీ జన్మలు తీసుకోవాల్సిందే. అలాంటప్పుడు కోరికలు ఎందుకు? కోరికలు తీరటం కాదు బంగారు. భగవాన్ సత్యసాయిబాబా వారు చెప్తారు, కోరికలు తీరటం కాదు, తీరాలని కోరుకుంటాం కాదు బంగారు, కోరికలు ఆరిపోవాలని దండం పెట్టుకోండి అని అన్నాడు స్వామి. కోరిక కలక్కోకుండా ఉంటే ఇంకా గొడవే లేదు కదండి. అంతటి వైరాగ్యాన్ని సంపాదించారు. అంతటి వైరాగ్యాన్ని ఒక వయసు కాకపోయినా మరొక వయసులో అయినా చివరి దశలో అయినా రాకపోతే ఇంకా మనవరాళ్ల కోసం, మనవాళ్ళ కోసం, అమెరికాలో ఉన్న వాళ్ళ కోసం, అక్కడ ఉన్న వాళ్ళ కోసం వీడి జీవితం అంతా కూడా ఆలోచించడమే సరిపోతుంది. ఎవడి జీవితం ఆడిదే కొంతవరకే. సరే, అట్లా అనన్యమైనటువంటి భక్తి ఉండాలనేటువంటి విషయాన్ని ఒక మాట చెప్తూ, పంపకము లేనటువంటి భక్తి ఎంతటి గొప్ప భాష్యకారుడు అంటే ఈయన గుర్తుపెట్టుకోండి, తెలుగువాడు ఈయన. ఈ పుస్తకం భాష్యాన్ని ఇచ్చింది శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు, ఏర్పేడు ఆశ్రమ పీఠాధిపతి, ఉత్తర పీఠాధిపతిగా ఉండగా ఈయన ఇది రాశాడు. తర్వాత పీఠాధిపతి అయ్యాడు అనుకోండి. ముందు మలయాళ స్వామి వారు ఆశ్రమం ఏర్పేడు ఆశ్రమానికి పీఠాధిపతి అధ్యక్షత వహించాడు ఆయన. తర్వాత నెక్స్ట్ అటువంటి పరంపర నుంచి వచ్చినటువంటి మహానుభావుడు ఈ తెలుగువాడు. అద్భుతమైనటువంటి వీడియోస్ ఉన్నాయి, మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి, శ్రీ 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 విద్యానంద ప్రకాశగిరి. సరే, ఇక్కడ ఏమంటున్నాడు? పంపకము లేనటువంటి భక్తి. పంపకం అంటే విభాగాలు చేసి వీడి కొంత భక్తి, వీడి పట్ల ఒక రకమైనటువంటి భక్తి భావం, ఈవిడి పట్ల ఒక రకమైనటువంటి భక్తి భావం, వాళ్ళ పట్ల ఒక రకమైన భక్తి. అంటే నా భార్య పట్ల ఒక రకమైనటువంటి ప్రేమ. భక్తి అంటే ప్రేమ అండి, అంతకంటే ఏమీ లేదు. భక్తికి మీనింగ్ ప్రేమ. నా భార్య పట్ల ఉన్నటువంటి ప్రేమ, నా పిల్లల పట్ల ఉన్నటువంటి ప్రేమ, నా బంధువుల పట్ల ఉన్నటువంటి ప్రేమ, నా పక్కింటి పక్కన ఉన్నటువంటి ప్రేమ సమానంగా ఉంటున్నాయా? ఈ దేశపోడి మీద కాకుండా వేరే దేశపోడి మీద అసలు ప్రేమ ఉంటుందా? అట్లా ప్రేమ ఉండేటట్టయితే you are a black, నేను షూట్ చేయండి అని చెప్పి వైట్స్ ఎందుకంటారు? అక్కడ బ్లాక్ అండ్ వైట్ కొట్టుకు వస్తున్నారు. తెల్లోళ్ళు నల్లోళ్ళు నిగ్రో వాళ్ళు చంపేస్తుంటారు. ఈ తెల్లోళ్ళు వాళ్ళు వీళ్ళని చంపేస్తుంటారు. అక్కడ జాతి తేడా, ఇక్కడ కులాల తేడా. ఇట్లా నీకున్నటువంటి ప్రేమను పంపిణీ చేస్తున్నావే, మరి నువ్వు నన్ను ఎట్లా పొందగలుగుతావు? అమ్మంటే ఒకే రకంగా ఉండాలి కదా. ఆచార వ్యవహారాల్లో వేరు, ఇచ్చిపుచ్చుకునే దానిలో వేరు. ప్రేమ అన్నారు కానీ అందరినీ కౌగిలించుకోమంటలా. ప్రేమని ఆత్మదృష్టితో చూడాలి. నీలో ఉన్నటువంటి ప్రాణం నాలో ఉన్నటువంటి ప్రాణం ఒకటే. నీకు అదే బాధ అగ్నిలో కాలిస్తే, నాకు అదే బాధ, అవునా కదా? అటువంటి ఎరుపుతో ఉండాలి. శారీరకమైనటువంటి ప్రేమల గురించి కాదు ఇక్కడ మాట్లాడేది, బంధాలతో కూడినటువంటి ప్రేమలు కాదు, ఆత్మబంధంతో కూడినటువంటి ప్రేమను డెవలప్ చేసుకోమన్నాడు.
ఇంత జ్ఞానాన్ని పంచినటువంటి అవతార పురుషుడు మీకు ఎక్కడైనా దొరుకుతాడా భారతదేశంలో లేదా భూభాగంలో? సనాతన ధర్మంలో అత్యద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఆయన పంచకపోతే ఇవాళ ధర్మం గురించి, నీతి నియమాల గురించి, ఇది తప్పు ఒప్పు అనేటటువంటి మాటల గురించి ఎవరు మాట్లాడుకునే ప్రసక్తి ఉండేది కాదు. శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణచంద్రుడు భగవానుడు వీళ్ళంతా ఒక ధర్మ మార్గంలో సొసైటీని నడిపించడానికి వచ్చారు కాబట్టి ఇవాళ న్యాయస్థానాలను పెట్టుకుని ధర్మం కోసం మనం మాట్లాడే పరిస్థితి వచ్చింది. లేకపోతే ఎవడ తిప్పలాడు పడే రోజులలాగా రావణాసురుడు చేసిన పనికి ఆయన బలవంతుడు కాబట్టి ఆ పని చేశాడు, లాక్కుపోయాడు. వాలి సుగ్రీవుడు వీక్, వాలి బలవంతుడు కాబట్టి ఆడు లాక్కుపోయాడు, అదే ధర్మం అనేవాడు. ఇప్పుడు ఒప్పుకుంటామా? నువ్వు ఎంత ధర్మం, నువ్వు ఎంత బలవంతుడు అయితే మాత్రం ఇట్లా లాగేసుకుంటావేంట్రా ఆడు ఆస్తి, ఆడేదో నీకంటే తక్కువ వీక్గా ఉన్నాడు శారీరకంగా అని చెప్పి ఒక తోపు తోసేస్తావేంట్రా, ఇందులో తప్పు ఒప్పు లేదేట్రా, సమాన భాగాలు కదా మీరు అని చెప్పగలుగుతున్నాము అంటే ఇక్కడ ఏంటంటే బలానికి కాదు, ఇక్కడ ధర్మానికి పునాది వేసిపోయారు. ధర్మానికి పునాది వేసినటువంటి మహానుభావుడు త్రేతాయుగంలో రామచంద్రుడైతే, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు. ఆ పరంపరను కొనసాగించడానికి ఏ అవతారాలు వచ్చినా ఈ రెండు పరంపరలే సాగుతాయి. ఏ బాబా వచ్చినా, ఎవరు వచ్చినా, ఎవరు వచ్చినా, ఎవరు వచ్చినా, ఏ అవతార పురుషుడు భూమి మీదకి దిగినా కూడా ఈ రెండు ధర్మాలని వీళ్ళిద్దరు పాటించినటువంటి విషయాలని చెప్పడానికి మరొకళ్ళు వస్తున్నారు తప్ప కొత్తగా చెప్పేదేం లేదు. అందుకని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా అంటారు, నేను కొత్త ధర్మాలను బోధించడానికి రాలా, ఉన్న వాటిని రిన్నోవేట్ చేయడానికి వచ్చాను, ఉన్నదాన్ని పునర్నిర్మించుకుంటానికి వచ్చాను. వేదోద్ధరణ, వేదాలు ఎప్పుడో ఉన్నాయి, వాటిని మర్చిపోయాం, వాటిని ఉద్ధరించడానికి వచ్చాను. సమాజోద్ధరణ, సమాజం ఎప్పటి నుంచో ఉంది, దాన్ని ఉద్ధరించేవాడు కూడా ఉద్ధరిస్తూనే ఉన్నారు, కానీ దాన్ని ఇంకా ద్విగుణీకృతం చేయడానికి వచ్చారు. అందుకని సమసమాజ స్థాపన కోసం సేవా మార్గంలో దిగండి బంగారు, నీలో ఉన్నటువంటి అహంకారాలన్నీ నశించిపోయి ఆత్మజ్ఞానం అబుద్ధి అని చెప్పినటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందటానికి సులువైనటువంటి మొట్టమొదటి మెట్టు ఏంటయ్యానంటే సేవా మార్గమే. సేవ చేయటం ద్వారా నీలో ఉన్నటువంటి అహంకారం పోయి సౌమ్యుడు అయ్యి సాత్వికుడు అయ్యి అప్పుడు జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తావు తప్ప నీలో నిట్ట నిలువులో అహంకారం పేరుకుపోయి ఉంటే నువ్వు ఎన్ని చెప్పినా వినవు. ఆ అహంకారం అనేటటువంటి ఆ వెన్నపూసను కరిగించటానికి వచ్చినటువంటి అవతార పురుషుడు ఎవరైనా ఉన్నాడు అని అంటే Sathya Sai Baba. In the form of సేవ, సేవ అనేటటువంటి రూపంలో నడుము వంపించి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు భార్యలతో సహా అంట్లు తోమించి నేను కూడా సామాన్యుణ్ణే, నేనేమి భగవంతుడికి అతీతుడిని కాదు, సృష్టికి అతీతుడిని కాదు, కాబట్టి నేను కూడా సేవ చేయాలి. సేవ చేసిన తర్వాత ఇంత హాయిగా ఉంది నాకు, సమాజంలో 10 మందికి సహాయం చేసిన రోజున వచ్చేటటువంటి ఆనందాన్ని అనుభవింపజేసి సేవా మార్గం వైపు తిప్పినటువంటి శ్రీ సత్యసాయిబాబా ఒక అవతార పురుషుడు.
శ్రీ షిరిడి సాయిబాబా ఒక అవతార పురుషుడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు. నేను వచ్చి పోయిన తర్వాత మనం రాననుకుంటున్నారేమో, ధర్మాన్ని స్థాపించడానికి ప్రతి యుగంలోనే ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను వస్తూనే ఉంటా, ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటాడు. ఆ అవతారాలతో సరిపెట్టేసుకున్నారు అనుకోకండి. మనం గుర్తించగలిగాం కాబట్టి తర్వాత ఓహో ఈయన కూడా అవతార పురుషుడు, ఈయన కూడా అవతార పురుషుడు. మనం గుర్తించలేని అవతారాలు, లెక్కలేని అవతారాలు తిరుగుతూనే ఉంటాయి. మనం కూడా ఒక అవతారమే, మనం కూడా ఒక అవతారమే. మన స్థాయి కొద్ది స్థాయి చూసారా? 10 మందికి సహాయం చేసే ప్రతివాడు అవతార పురుషుడే. నిజం, ఇది కరెక్టు. అవతార పురుషుడు అంటే శ్రీకృష్ణుడిలాగానే పిల్లల పూలు పట్టుకోవాల్సిన అవసరం లేదు. గోసిగుడ్డ పెట్టుకుని కూడా లోకానికి మౌనం అంటే నేర్పై శాంతి అంటే ఏంటో రుచి చూపించినటువంటి రమణ మహర్షి అవతార పురుషుడు కాదా? చింకిపోయినటువంటి గుడ్డలు వేసుకుని బిక్క పకీర్లాగా ఉండి అందరితో పిచ్చివాడు అనిపించుకున్నటువంటి సాయినాథుడు అవతార పురుషుడు కాదా? గోధుమ పిండి చల్లితేనే కలరా పోయింది ఆ రోజున. మరి ఎల్కేజీలో జాయిన్ అయితే పీజీ వరకు ఉచిత చదువు నేర్పించుతూ మరి 3 జిల్లాలకి నీరు సప్లై చేస్తూ అనేక రకమైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారికి ఫ్రీ వైద్యం జరిపిస్తూ ఆయన ఉన్నప్పుడు మొదలుపెట్టినటువంటి సేవలు ఆయన శారీరకంగా లేనప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ ఈ భూదిగంతాలు రెండు ఏకమయ్యే వరకు ఈ సేవలు కంటిన్యూగా జరుగుతున్నాయి అనేటువంటి మహానుభావుడు అవతార పురుషుడు కాక ఏమవుతాడు? మనం చేసామంటే సేవ ఏదో మనం తోచింది చేస్తాం అయిపోయింది అనుకుంటాం. కానీ కంటిన్యూస్గా నేనున్నా లేకపోయినా, నేనున్నా లేకపోయినా కాదు, కొన్ని తరాలున్నా లేకపోయినా, కొన్ని తరాలు కాదు, భూ దిగంతాలంటే సృష్టి మొత్తం ఏకమయ్యే వరకు ఈ సేవలు సాగుతున్నాయని చెప్పినటువంటి మహానుభావుడు అవతార పురుషుడు కాక ఏమవుతాడు? అర్థం చేసుకోలేకపోతున్నాం మనం అవతార పురుషుల యొక్క లక్షణాలు. మానవాకారంలో వచ్చినటువంటి ప్రతి జీవికి కూడా కొన్ని విమర్శలు తప్పవు. శ్రీకృష్ణ భగవానుడిని విమర్శించాం, రాముణ్ణి విమర్శించాం, శ్రీకృష్ణుని అయితే చంపడానికి ప్రయత్నం చేశాం, అవునా కదా? యేసు ప్రభువుని చంపేశాం, యేసు ప్రభువుని నిట్ట నిలువున చంపేశాం. ఆయన చేసిన ఒక్క తప్పు, ఒక్క తప్పు మీరు పట్టండి. సమసమాజ స్థాపకుడు, పెద్ద రెవల్యూషనిస్ట్, విప్లవాత్మకమైనటువంటి భావాలని ప్రజల్లోకి మేల్కొల్పి ప్రేమ అంటే ఏంటో రుచి చూపించినటువంటి ఆ దేశంలో పుట్టినటువంటి ఒక అవతారం కూడా అదే.
సరే, బుద్ధుడి యొక్క అవతారం ఏంటి చూడండి, కొన్ని దేశాల వరకు పాకింది ఆయన యొక్క ఫిలాసఫీ. వీళ్ళంతా అవతార పురుషులు, సామాన్యమైనటువంటి విషయం కాదు. మన మధ్యలో తిరుగులాడుతూ ఉన్నారు వీళ్ళంతా. బుద్ధుడు హార్డ్లీ 15వ శతాబ్దం, 16వ శతాబ్దం వాడు. 1800 చివరిలో పుట్టినటువంటి ఆయన షిరిడి సాయిబాబా, 1900 చిల్లర 1926 ఆ ప్రాంతాల్లో పుట్టినటువంటి సత్యసాయిబాబా, రమణ మహర్షి 1867 1878లో పుట్టినటువంటి రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస 18వ శతాబ్దం 17వ శతాబ్దం, వివేకానందుడు హార్డ్లీ 100 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆయనే, రాజా రామ్మోహన్ రాయ్, మరి ఆయన చేసినటువంటి సేవ సతీసాగరం అనేటటువంటి దాన్ని అబాలిష్ చేశాడు. భార్య చచ్చిపోవడం ఏంటి, భర్త చచ్చిపోవడం ఏంటి, భార్యను తీసుకెళ్ళి చితుల్లో వేయటం ఏంటి, what is this, ఇది చాలా అనాగరికం అని ఖండించినటువంటి మహానుభావుడు. వీళ్ళంతా అవతార పురుషులు కాదా? మనం ఈ కోణంలో ఆలోచించాలి. సొసైటీకి ఎవడు మేలు చేస్తున్నాడో వాడంతా అవతార పురుషుడు. సొసైటీకి భారంగా బతికేవాడే పరమ నికృష్టుడు తప్ప సొసైటీకి ఏదో రకంగా హెల్ప్ చేయాలన్నమాట. అట్లా చెప్తూ అటువంటి భక్తి, పార్ట్లీ భక్తి కాకుండా ఫుల్ టైం భక్తి కలిగినవాడు కాబట్టి నీకు విశ్వరూపం చూపెట్టానయ్యా. కాబట్టి అనన్య భక్తి చే భగవాన్ని తెలుసుకున్నటకు అంటే జ్ఞాతం, చూచుటకు దృష్టం, అలాగే ప్రవేశించుటకు శక్యమగునని పేర్కొనబడింది. అనన్యమైనటువంటి భక్తి మనకు ఉంటేనే ఆయన్ని మనం చూడగలం, ఆయన మాటలు మనకు వినపడతాయి. చూసారా, ఆయన మాటలు మనకు వినపడతాయి, లేక మనకు అర్థం కాదు. భగవద్గీత క్లాస్కి వచ్చి నిరంతరంగా 2 సంవత్సరాల నుంచి జాగ్రత్తగా చెప్పటం కానీ జాగ్రత్తగా వినటం కానీ చేశాము అని అంటే దేవుడు కృప లేకుండా మన వల్లే కాదు. మీరు ఇంకా భగవంతుడి యొక్క కథలు భాగవతం చెప్తా ఉంటే భలే హాయిగా ఉంటుంది. కానీ ఇది రా మెటీరియల్. చాలాసార్లు చెప్పాను నేను, ఆత్మజ్ఞానం గురించి పట్టుకోవాలని అంటే భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశాన్ని పట్టుకోవాలంటే పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి, మన ప్రయత్నం గట్టిగా ఉండాలి. మన ప్రయత్నం గట్టిగా మూడొంతులు ఉండి పూర్వజన్మ సుకృతం పిసరంతా ఉన్నా కూడా ఇక్కడ ఏ లోపం జరగకుండా సాగిపోతుంది. లేదు మన ప్రయత్నం లోపం లేకోకుండా పూర్తిగా ఈ జ్ఞానం అబ్బాలంటే కుదరదు. అందుకని బలవంతంగా నేర్చుకున్నాం మేము. ఇది ఒక క్రమశిక్షణాయుతంగా ప్రతి వారం ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా కుర్చీలకైనా చెప్పి వెళ్ళిపోయాం తప్ప, ఎందుకంటే ఆ డిస్కనెక్షన్ వచ్చిందంటే మళ్ళీ మూడ్ పోద్ది, మళ్ళీ కుదరదేమో అని. అటువంటి శ్రద్ధ ఉన్నవాడికే ఇటువంటివన్నీ నేర్పుతారని చెప్పేసి స్వామి చెప్తున్నాడు. నేను ఏం చెప్పిన మాట కాదు, అనన్య భక్తి ఉన్నవాడికే ఆయన దర్శింపజేయటం చేసుకుంటాం కానీ ఆయన జ్ఞానం అవ్వటం కానీ జరుగుతుంది. అఫ్ కోర్స్ పూర్తి స్థాయిలో నేను నా జన్మ చాలించే లోపల కానీ మన జన్మ చాలించే లోపల కానీ పొందలేకపోయినా కానీ ఏం పర్వాలేదని హామీ ఇచ్చేసాడు ఆయన. ఏమన్నాడు? మరు జన్మలో మంచి కుటుంబాల్లో పెట్టి మంచి సాధన చేసేటటువంటి అవకాశం ఉండేటటువంటి ఈతి బాధలు లేనటువంటి మంచి జమీందారీ కుటుంబంలో, పండితుల కుటుంబంలో, తాపసికులు, తపస్సులు, ఋషులు, మునులు అటువంటి ఆశ్రమాల్లోనే నిన్ను పుట్టించి రోజువారీ జీవితానికి లోటు లేకుండా చేసి సాధనా మార్గంలో ముందుకు పంపించే బాధ్యత నాది అని చెప్పి హామీ ఇచ్చినటువంటి అవతార పురుషుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం శ్రీకృష్ణ భగవానుడు. అంతటి హామీ ఈ భగవద్గీతలో అనేక పర్యాయాలు చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఇంకొక మాట చెప్తూ, కాబట్టి
భజన టైం అవుతుంది.
ఇటువంటి విషయాలన్నీ కూడా మనకి ఈ ఆత్మజ్ఞానంతో పాటు భక్తిపరమైనటువంటి విషయాల్ని, కర్మపరమైనటువంటి విషయాల్ని మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పినటువంటి భగవంతుడు అతి సామాన్యమైనటువంటి పండితుడు కానిటువంటి, తాపసకుడు కానిటువంటి, ఋషి కానిటువంటి, అదే పనిలో లేనటువంటి, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి, రాజ్య పరిపాలన కోసం తహతహలాడుతూ పాలిటిక్స్ చేసేటటువంటి ఒక అర్జునుడికి సందర్శన యోగాన్ని ఇచ్చాడు అని అంటే అర్జునుడిలో ఉన్నటువంటి భక్తి ప్రవక్తులు శ్రద్ధలు మాత్రమే చూసిస్తాడు. కాబట్టి మనం కూడా ఎన్ని వ్యవహారాల్లో కూరుకుపోయి ఉన్నప్పటికీ కూడా నిరంతరం భగవంతుడి మీద ధ్యాస పెట్టుకుంటే కూడా మనకి కూడా సాధ్యమే భగవంతుడిని దర్శింపజేసుకునే ఆత్మ సాక్షాత్కారం పొందే అవకాశం ఉందని దీని ద్వారా తెలుస్తుంది. ఇంకొక 2-3 పద్యాలు ఉన్నాయి వాస్తవానికి, అది నెక్స్ట్ వీక్లో చెప్పుకుందాం. అది చాలా పెద్ద సబ్జెక్టు. వచ్చే వారానికి మీరందరూ కూడా 6 గంటలకల్లా సమయం వస్తే మనం ఒక అరగంట లేట్ అయినా కానీ రేపు వచ్చే వారానికి ఈ చాప్టర్ పూర్తి చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ జై సాయిరామ్. ఇప్పటికే 6 దాటిపోయింది. 6 తర్వాత నాకు అక్కడ భజన కార్యక్రమం 5 to 6 వాస్తవంగా, మళ్ళీ 6 to 7:30 అక్కడ. జై సాయిరామ్ అండి.